రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు వీడియో యొక్క టాపిక్ వచ్చేసంటే మేజర్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకి ఎక్కువ శాతం పురుగుకు సంబంధించి మందులు అయితే అడుగుతూ ఉన్నారు. మేజర్గా ఇప్పుడు మిరప పంటలో చూసుకుంటే కనుక పురుగు మనకు పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, కాయ తొలిచి పురుగు కానీ ఇది ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయన్న, వీటికి సంబంధించి బెస్ట్ మందులు చెప్పండి అని చెప్పి చాలామంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో కంప్లీట్గా మీకు పురుగుకు సంబంధించింది ఎలాంటి మందులు వాడుకోవాలి ఇప్పుడు సిచ్యువేషన్లో మిరప పంటలు అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే మేజర్గా పురుగు సమస్య అనేది ఇప్పుడు కొంచెం విపరీతంగా అయితే ఉంది. ఎక్కువ శాతం మనకు పచ్చ పురుగు, లద్దె పురుగు, ఈ విధంగా మనకు కాయ తొలిచి పురుగు అనేది విపరీతంగా డ్యామేజ్ చేస్తూ ఉంది. ఆకులు మొత్తం మనకు రంధ్రాలు పెట్టేసి కాయలను కూడా తినడం అయితే జరుగుతూ ఉంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లోన పురుగును కొంచెం అశ్రద్ధ చేస్తే కనుక చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి పురుగుకు సంబంధించి బెస్ట్ ఒక 5 రకాల టెక్నికల్స్ చెప్తాను. వీటిని వాడుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మీ మిరప పంట అనేది ఏ దశలో ఉన్నా సరే ఈ మందులు అయితే వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. 20 రోజుల దశ దాటినప్పటి నుంచి మిరప పంట ఆఖరి వరకు, ఇప్పుడు అంటే మ్యాక్సిమం మిరప పంటలు ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడ చూసినా కూడా 30 రోజుల నుంచి ఈ సమయంలో మీరు మిరప పంటలో ఈ మందులు కనుక వాడుకుంటే పురుగుని సమర్థవంతంగా నివారణకు బెస్ట్ టెక్నికల్స్ అయితే చెప్తాను. వాటిని కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు సింజెంటా కంపెనీలో ఎవిసెంట్ అని చెప్పేసి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు దీంట్లో టెక్నికల్ కనుక చూసుకుంటే మనకు ఇమామెక్టిన్ బెంజెట్, దాంతోపాటు లీఫెన్యూరాన్, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా చూసుకుంటే మనకు మీడియం కాస్ట్లో, నేను చెప్పే మందులన్నీ కూడా మీకు మీడియం కాస్ట్లో అని చెప్తాను. అటు లో కాస్ట్ కాదు, అటు హై కాస్ట్ కాదు, మీడియం కాస్ట్లో చెప్తాను మీకు. హై కాస్ట్లో కూడా చాలా ఉన్నాయి కానీ కాకపోతే మీకు మీడియం కాస్ట్లోనే చెప్తాను. మ్యాక్సిమం 700 నుంచి 900 రూపాయల కాస్ట్లోనే ఉంటాయి ఇవన్నీ చూసుకుంటే కనుక 600 నుంచి 900 రూపాయల్లోనే ఉంటాయన్నమాట. ఈ ఎవిసెంట్ చూసుకుంటే కనుక ఎకరానికి 24 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. సన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. లీఫెన్యూరాన్ ఉంటుంది, దాంతోపాటు ఇమామెక్టిన్ బెంజెట్, రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మంచి టెక్నికల్స్ మిరపలో అన్ని రకాల పురుగుల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా లీఫెన్యూరాన్ ఈ ఎవిసెంట్ని వాడుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు దొరకని పక్షాన్ని ఒకటి తప్పించి ఒకటి చెప్తాను, ఒక 5 రకాల టెక్నికల్స్. ఈ ఐదిట్లో మీకు ఏవి దొరికినా కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా మనకు ఎవిసెంట్ కాదని ఇంకొకటి చూసుకుంటే కనుక మనకు ఎంగేజ్ అని చెప్పేసి ఉంటుంది మనకు కోటేవా కంపెనీ. దీంట్లో మనకు డెలిగేట్ టెక్నికల్ స్పైనోటైరమ్ ఉంటుంది, దాంతోపాటు ఇంకో రకమైన టెక్నికల్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో చూసుకుంటే కనుక ఎకరానికి 160 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు మనము. అన్ని రకాల పురుగుని చాలా సమర్థవంతంగా నివారించడానికి ఎంగేజ్ అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఎకరానికి 160 ml వాడుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. డెలిగేట్ టెక్నికల్ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిందే. ఇంకో రకమైన కొత్త టెక్నికల్ రావడం జరిగింది దీంట్లోనే. కాబట్టి ఇది కూడా పురుగుని సమర్థవంతంగా నివారించడానికి సన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇది లేదని అని చెప్పి అనుకుంటే మనకు యాంప్లీ కూడా ఉంటుంది. మనకు యాంప్లీగోలో కూడా మనకు క్లోరాంతనిలిప్రోల్, లాంబ్డా సైలెత్రిన్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. ఎకరానికి 100 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అది చూసుకుంటే కనుక మనకు దాంట్లో కరాటే టెక్నికల్, కొరాజెన్ టెక్నికల్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు నివారించడానికి యాంప్లిగో కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఎకరానికి 100 ml వాడుకుంటే చాలు, చాలా సమర్థవంతంగా నివారించడానికి యాంప్లిగో బెస్ట్ ఆప్షన్, అన్ని రకాల పురుగుల్ని సమర్థవంతంగా నివారించడానికి. అదేవిధంగా ఇది లేదు మనకి యాంప్లిగో కూడా లేదని చెప్పేసి అనుకుంటే కనుక యాంప్లిగా కూడా లేదని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు ఈ మినిటాక్సా అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు సింజెంటా కంపెనీలోన. దాంట్లో కూడా మనకు లిఫెనోర్ ఉంటుంది, దాంతోపాటు సయాంటనిప్రోల్ ఉంటుంది. అంటే బెనివే టెక్నికల్ని ఈ లిఫెనోర్ అని చెప్పేసి మనకు ఇంకో రకమైన టెక్నికల్ ఉంటుంది, సెగ్నా టెక్నికల్ని. ఈ రెండు టెక్నికల్స్ని కలిపి మనకి ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకు పురుగుల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ మినిటాక్సా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇది కూడా సరే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎకరానికి 50 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది మిరపలో చూసుకుంటే కనుక. ఇది కూడా పై ముడతను కంట్రోల్ చేస్తే దాంతోపాటు ఈ మొక్క మంచి గ్రోత్ అవడానికి బాగా దోహదపడుతుంది. దాంతోపాటు మనకు ఈ పురుగుని సన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు నివారించడానికి కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనము ఈ మినిటాక్సా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇది కూడా one of the best option అనమాట. ఇంకో రకమైన మందు కనుక మనం చూసుకుంటే కనుక కొరాజెన్ అని చెప్పి ఉంటుంది మనకు, క్లోరాంతనిలిప్రోల్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఎకరానికి 80 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా చాలా సమర్థవంతంగా పురుగు నివారించడానికి ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు మనకు తక్కువ ధరలోనే దొరుకుతుంది కాబట్టి ఇది కూడా వన్ ఆఫ్ the best ఆప్షన్గా నేనైతే చెప్తాను. అన్ని రకాల పురుగుల్ని సమర్థవంతంగా నివారించడానికి కొరాజెన్ ఒకటి కూడా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి 80 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. సన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా కొరాజెన్ చెప్పుకోవచ్చు కాబట్టి దీన్ని కూడా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిని మించి వేటి వెళ్ళాల్సిన అవసరం లేదు, మంచి ఫలితాలు ఉంటాయి ఖచ్చితంగా. వీటితో పాటు మీరు దోమ మందులైనా సరే, తెగులు మందులైనా సరే, ఏవైనా సరే కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మొక్క కూడా ఇవి వాడుకోవడం వల్ల మొద్దుబారే సమస్య అయితే ఉండదు. ఓన్లీ ఒక కొరాజెన్ స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు మొద్దుబారే అవకాశం ఉంటుంది. ఈ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా పురుగు మందులతో పాటు మీరు ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్, మనకి సాబియాన్ అయినా సరే, క్వాంటిస్ అయినా సరే, లేకపోతే ఫ్యాంటాక్ ప్లస్ లాంటివి, అలాంటి ఏదైనా సరే, బయోవిట్ అయినా సరే, ఇలాంటి ఏదైనా గ్రోత్ ప్రమోటర్ వీటితో పాటు కలిపి స్ప్రే చేసుకున్నారంటే మొక్క మొద్దుబారే అవకాశం కూడా ఉండదన్నమాట. కాబట్టి అది కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. పురుగు మందులు వాడినప్పుడు కొద్ది వరకు మొద్దుబారే అవకాశం అయితే ఉంటుంది. వాటితో పాటు మీరు గ్రోత్ ప్రమోటర్స్ యాడ్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క మొద్దుబారుకున్నట్టుగా అదే గ్రోత్ కంటిన్యూ అవ్వడానికి, పురుగు కూడా కంట్రోల్ అవడానికి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చల్లని వేళలోనే స్ప్రే చేయండి. పొద్దున్నైనా సరే, సాయంకాలం వేళైనా సరే స్ప్రే చేసుకోండి. ఈ పురుగు మందులు ఎప్పుడైనా సరే మధ్యాహ్నం వేళలో, ఎండ వేళలో కానీ మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేయొద్దు. పురుగు అంత ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. ఇది కూడా దయచేసి రైతులైతే గుర్తుపెట్టుకోండి. ఇది వీడియో అయితే కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై చేస్తాను. Thank you, thanks for watching.